ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వొకేషనల్ కళాశాలలకు రారాజు మన గురుకృప వొకేషనల్ కళాశాల. అవును, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇంటర్ మొదటి సంవత్సరము, రెండవ సంవత్సరంలో మార్కుల సునామీని సృష్టించి ముదల్ నియోజకవర్గంలోనే ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ ను కైవసం చేసుకున్నటువంటి ఏకైక కళాశాల మన గురుకృప వొకేషనల్ కళాశాల. వొకేషనల్ ఇంటర్మీడియట్లో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి P Ganesh A C P second year ప్రథమ స్థానం, వెయ్యి మార్కులకు గాను ఏడు వందల ఇరవై ఏడు మార్కులు. అదేవిధంగా జె రితేష్ ఎంఎల్టీ ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఏడు సంపాదించి డివిజన్ సెకండ్ ర్యాంక్ను సంపాదించడం జరిగింది. అదేవిధంగా జె సాహెబ్రావు ఎంఎల్టీ ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ముప్పై రెండు మార్కులు సంపాదించి మన డివిజన్లోనే ప్రథమ స్థానాన్ని సంపాదించడం జరిగింది. గ్రామము బొల్సా. మరో విద్యార్థి కె అరుణ్ కుమార్ ఎంఎల్టీ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల మార్కులు సంపాదించి ద్వితీయ స్థానం నిలవడం జరిగింది. గ్రామము వాటోలి. మైనారిటీ విద్యార్థి సయ్యద్ సయాన్ ఎంఎల్టీ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల ముప్పై నాలుగు మార్కులు సంపాదించి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము భైంసా. టి అక్షయ ఎంపీహెచ్ డబ్ల్యూ ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల యాభై ఒకటి మార్కులు సంపాదించి ద్వితీయ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము ముధోల్. మరో విద్యార్థిని ఎస్ పూజిత ఎంపీహెచ్ డబ్ల్యూ ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల యాభై ఒకటి సంపాదించి ద్వితీయ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము పాల్డిక్కే. అదేవిధంగా జె రోహిణి ఎంపీహెచ్డబ్ల్యూ ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల డెబ్బై ఏడు మార్కులు సంపాదించి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము డొడర్నా. ఎస్ ప్రతీక్ష ఎంపీహెచ్డబ్ల్యూ ఫిమేల్ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఇరవై నాలుగు మార్కులు సంపాదించి ద్వితీయ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము బామ్ని. J Kiran M P H W female second year వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్కులు సంపాదించి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. గ్రామము డొడర్న తాండా నంబర్ ఫైవ్. ఈ భైంసా డివిజన్లో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ వొకేషనల్ కళాశాలలో ఇంత మంచి మార్కులు అందించినటువంటి మా ఆణిముత్యాలకు ప్రత్యేక అభినందనలు. గురుకృప వొకేషనల్ కళాశాల, భైంసా.